మీతో స్టార్ట్ చేద్దాం. అసలు ఏంటి ఈ ఆరోపణలు, ఎలా చూడాలి? కృష్ణాంజలి గారు వినిపిస్తుందా?
వినపడుతుందండి, చెప్పండి.
ఎస్ కృష్ణ, నమస్తే అండి.
నమస్తే అండి.
ఎస్, ఏంటి ఎలా చూడాలంటారు అసలు ఈ ఆరోపణలు ఏంటి? తెలంగాణ ఆంధ్ర మధ్య మధ్యకాలంలో నీటి పంపకాల విషయంలో ఏ స్థాయిలో రచ్చ జరుగుతుందో చూస్తున్నాం. మళ్ళీ తాజాగా ఇప్పుడు ఏపీలో వైసీపీ నుంచి వైసీపీ చేసిన టీడీపీ. సో ఓవరాల్గా నీళ్ల చుట్టూ నిప్పులు రేగుతున్నాయా?
వాస్తవంగా రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. నీళ్లతో కూడా నిప్పు రాజేస్తారు అనే దానికి ఇదే పెద్ద నిదర్శనం. ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు చోట్ల కూడా ఈ నీళ్ల రాజకీయం ఊపందుకున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. అయితే ఇక్కడ కీలకమైనటువంటి అంశం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశము, జనసేన, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య ఈ వివాదం అన్నట్లుగా ఇప్పుడు ఈ రోజున కనపడుతున్నటువంటి అంశం. దీనికి మూలం ఎక్కడుంది? వాస్తవంగా చూస్తే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు, ఆ మాట్లాడినటువంటి మాటలతో ఈ మంటలు రాజుకున్నాయి. కారణం అది. ఆయన చెప్పినటువంటి అంశం ఏంటి? రాయలసీమకు సంబంధించినటువంటి ఎత్తిపోతల పథకాన్ని నేను చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తీసుకువచ్చి దాన్ని నిలుపుదల చేశాను, దానివల్ల తెలంగాణకు సంబంధించి లాభం జరిగింది, మీరు కావాలంటే ఫ్యాక్ట్ ఫైండింగ్ వెళ్ళి చూడండి, అక్కడ పనులు జరగటం లేదు అనేటువంటి విధంగా ఆయన అసెంబ్లీలో మాట్లాడాడు. అసెంబ్లీలో మాట్లాడినటువంటి అంశాలు దాన్ని తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆటోమేటిక్గా ఇక రెడీగా ఉంటుంది కదా.
ఎస్, అది కామన్ కదా.
ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వం మీద, అదేవిధంగా చంద్రబాబు నాయుడు మీద ఈ మొత్తం కుట్రలు చేస్తున్నాడు, వాళ్ళ శిష్యుడు అక్కడ ఉంది, వీళ్ళిద్దరు కలిసి ఓటుకు నోటు కేసులో నిందితులు, ఇలాగా చాలా దూరమే వెళ్ళిపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. ఈ విధమైనటువంటి ఆరోపణలు వైసీపీ చేస్తుంటే ఇప్పుడు వైసీపీ దీనికి అసలు మొత్తము దోషి అనేటువంటి విధంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ రోజున మాట్లాడుతున్నటువంటి మాట. జగన్మోహన్ రెడ్డి ఉన్న సమయంలోనే ఈ విధమైనటువంటి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నిలుపుదల చేశాడు, అతనే దురుద్దేశపూర్వకంగా రాయలసీమకు సంబంధించినటువంటి ఏ ఒక్క ప్రాజెక్టు కూడా నిధులు కేటాయించలేదు, మేము నిధులు కేటాయిస్తున్నాము, రాయలసీమ మీద ఆయనకేం ప్రేమ లేదు జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళు టార్గెట్ చేశారు. నేను తెలుగుదేశం వాళ్ళని అడిగేది ఏంటి అంటే, మీ మీద ఆరోపణ చేసింది రేవంత్ రెడ్డి, తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళు.
అవును.
ఇక్కడ ఎవరి వల్ల ఆగిపోయింది ఏంటి, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వల్ల ఆగిపోయిందా ఏంటి అనేటువంటి అంశాలు మీరు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయబోయే ముందుగా రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి దానికి సమాధానం చెప్పాలి తెలుగుదేశం పార్టీ. లేదు అంటే తెలుగుదేశం పార్టీ మీద అదే విధంగా నిజంగా రాయలసీమకి చంద్రబాబు నాయుడు అన్యాయం చేశాడు అనేటువంటి విషయం జనంలోకి విస్తృతంగా వెళ్లేదానికి అవకాశం ఉంది అనేటువంటిది స్పష్టంగా కనపడుతున్నటువంటి అంశం. ఇక్కడ మనం ఒకసారి గమనిస్తే ఈ ఏదైతే రాయలసీమకు సంబంధించినటువంటి ఎత్తిపోతల పథకం అనేటువంటిది రాయలసీమకి ఇది వరం లాంటిది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. శ్రీశైలం జలాశయం దగ్గర ఏది శ్రీశైలం బ్యారేజ్ పైన సంగమేశ్వరం దగ్గర పంప్ హౌస్ నిర్మించి శ్రీశైలం రైట్ మెయిన్ కెనాల్లోకి SRMCలోకి నీటిని తరలించడం అనేటువంటిది ప్రధానంగా ఈ ఎత్తిపోతల పథకం యొక్క ఉద్దేశం. దీని ద్వారా రోజుకు 3 టీఎంసీలు అంటే సుమారుగా 34,722 టీఎంసీ అదే క్యూసెక్కుల నీటిని ఎత్తిపోయచ్చు. ఒకవేళ వరద కాలంలో గరిష్టంగా 8 టీఎంసీలు కూడా రోజుకి ఎత్తిపోసేదానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇదిగిన ఈ విధంగా ప్రాజెక్టు రూపకల్పన చేసుకొని మనం పూర్తి చేసుకుంటే రాయలసీమలో మొత్తం 19 లక్షల ఎకరాల సాగునీరు, అదేవిధంగా అనేక గ్రామాలకు తాగునీరు అందేదానికి అవకాశం. దీంతో పాటుగా ఇప్పటికే తెలుగు గంగా, గాలేరు నగరి, హంద్రీనీవా వీటన్నిటికి కూడా అదనంగా వాటర్ ఇచ్చేదానికి మనకు అవకాశాలు ఏర్పడతాయి రాయలసీమకి. దీని ద్వారా ఏమవుతుందంటే కృష్ణానదిలో ఈ వాటర్ని అక్కడ వినియోగించుకోవటం వల్ల మనం కింద కృష్ణ ఏది రాయలసీమకి శ్రీశైలం పైన వాటర్ వినియోగించుకోవటం వల్ల ఇక్కడ ఏదైతే కృష్ణా డెల్టాకి అదనంగా మనం నీటి వినియోగానికి కూడా అవకాశాలు ఏర్పడతాయి. అందుకని అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. మరి ఇవన్నీ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి టైంలోనే మరి ఆ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి విషయంలో శంకుస్థాపన అది అప్పుడు ప్రారంభించటము, ఆ తర్వాత 2020-21లో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దీన్ని నిలుపుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. దాని మీద మరి అప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి న్యాయ పోరాటం చేయలేదు, దాన్ని మళ్ళీ సాధించే దిశగా ఎందుకు ప్రయత్నాలు చేయలేదు అనేటువంటి అంశాలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పాయింట్స్ రైజ్ చేస్తుంది. కావాలని జగన్మోహన్ రెడ్డి దురుద్దేశపూర్వకంగా ఈ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించినటువంటి దాన్ని పడకన పడేసేటువంటి విధంగా వ్యవహరించారు, రాయలసీమకు అన్యాయం చేశారు అనేటువంటి విధంగా తెలుగుదేశం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చేస్తున్నటువంటి ఆరోపణ. ఇది మన రాష్ట్రంలో ఒకలాగా ఉంది, తెలంగాణకి వెళ్ళేసరికల్లా తెలంగాణకు మనం అన్యాయం చేసినట్టుగా వాళ్ళు చూపించటము, మనకు అన్యాయం ఒకవైపున జరుగుతున్నా కూడా వాస్తవంగా ఈ విధమైనటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ మనం ఏర్పాటు చేసుకున్నప్పటికీ కూడా మనకి ఏదైతే బచావత్ ట్రిబ్యునల్ అవార్డుకు అనుగుణంగా కృష్ణా నదిలో, కృష్ణా జలాల్లో 522 టీఎంసీలని మనము 512 టీఎంసీలు మనం వినియోగించుకునే దానికి అవకాశం ఉంది. కేవలం తెలంగాణ 299 టీఎంసీలు మాత్రమే వినియోగించుకునే రైట్ ఉంది. కానీ ఈ రోజు ఏం చెప్తున్నారు, రాష్ట్రం విడిపోయిన తర్వాత మాకు సగం కావాలి, మేము మాకు సగం సగం పంచుకుందాం అనేటువంటి విధంగా మాట్లాడుతున్నారు. అదే విధంగా మీరు పోలవరం కడుతున్నారు, మేము ఇక్కడ పైన మేము కృష్ణానదిలో వాటర్ వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉంటారు. పోలవరం అనేటువంటిది ఇక్కడ గోదావరి నుంచి తెలంగాణ వదిలేసినటువంటి నీళ్లు, వరద నీళ్లు, మిగిలిపోయినటువంటి నీళ్లు మాత్రమే మనం వినియోగిస్తాం ఆంధ్రప్రదేశ్ సంబంధించి. కృష్ణా గోదావరి రెండు నదులకు సంబంధించి ముంపు ప్రాంతం ఎదుర్కొనేటువంటి ప్రాంతం ఆంధ్రప్రదేశ్. మరి అలాంటి ముంపు ప్రాంతానికే చివరి భూములు ఏదైతే ఉన్నాయో వాళ్ళు మాత్రమే మిగులు జలాలను వినియోగించుకునేటువంటి హక్కు అధికారం ఉంటుందనేటువంటిది ఇప్పటి వరకు ఇచ్చినటువంటి ట్రిబ్యునల్ సంబంధించినటువంటి అవార్డుకు సంబంధించినటువంటి అంశం. ఈ రోజున తెలంగాణ చేసేటువంటి అబద్ధపు ప్రచారాలని మనం సరైన రీతిలో తిప్పికొట్టకపోతే ఆంధ్రప్రదేశ్కి ఈ కృష్ణా జలాల విషయంలో నష్టం జరిగేదానికి అవకాశం ఉంది. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వాళ్ళకి ఏదో వత్తాసు పలికేటువంటి విధంగా ఆ రోజున కేసీఆర్ తో దావత్తులు చేసుకొని జగన్మోహన్ రెడ్డి ఆ రోజున రాష్ట్ర విభజన తర్వాత మనకు రావాల్సినటువంటి వాటాలు తీసుకురావడంలో ఫెయిల్ అయ్యారు. అలాగని తెలుగుదేశం పార్టీ కూడా రెండు సార్లు అధికారంలో ఉన్న సమయంలో కూడా సాధించినటువంటిది ఏమీ లేదు. కాబట్టి రెండు ప్రభుత్వాల నుంచి నష్టం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ వాళ్ళు నోరేసుకొని మాట్లాడుతున్నారు, పోట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వాళ్ళు మన హక్కుల విషయంలో మాట్లాడేటువంటి విషయంలో వైఫల్యం చెందుతున్నారు అనేటువంటి ఒక చర్చ బలంగా ప్రజల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితి.
అంటే ఇక్కడ కృష్ణాంజనేయ గారు, ఎస్ మీరన్నట్టుగా ఇక్కడ మన తెలంగాణలో చూస్తే మీరు వచ్చిన తర్వాత మీ గురువు గారికి గురుదక్షిణ కింద మొత్తం అంతా మీరు కట్టబెడుతున్నారు, జలాలకు ప్రజలకు అన్యాయం చేస్తున్నారని ఇక్కడ విపక్షాలు అధికార పక్షాన్ని ఆరోపిస్తున్నాయి. సేమ్ అక్కడ కూడా అంటే నీటి యుద్ధాలు ఈ రోజే ప్రారంభమయ్యాయి అంటే కాదు, ఉమ్మడి రాష్ట్రం నుంచి అంతకు ముందు నుంచి దేశవ్యాప్తంగా అంతర్రాష్ట్రాల మధ్య యుద్ధాలు ఎప్పుడు కొనసాగుతూనే ఉంటాయి. ఇప్పుడు మనకు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత మరీ నీటి జలాల విషయంలో మరీ ఎక్కువైంది. అంటే ఎవరి కాళ్ళు ఇప్పుడు మనకి ప్రజా సమస్యల కంటే కూడా రాజకీయ ప్రయోజనాల కోసమే ఈ కృష్ణా జలాలు కానీ గోదావరి జలాలు కానీ బాగా వాడుకుంటున్నాయి అనుకోవచ్చు.
రాజకీయ అవసరాల కోసమే ఖచ్చితంగా వాడుకుంటున్నాయి. ఇక్కడ తెలంగాణ పార్టీలు తెలంగాణ ప్రయోజనం చేకూర్చేటువంటి విధంగా వాళ్ళు మాట్లాడతారు.
ఎస్
మరి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి హక్కుల విషయంలో ఇక్కడ పార్టీలు మాత్రం ఏం చేస్తున్నాయి? వీళ్ళ రాజకీయ అవసరాల కోసం ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకుంటూ రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్రానికి కృష్ణా గోదావరి జలాల విషయంలో రావాల్సినటువంటి హక్కుల విషయంలో వీళ్ళు పోట్లాడుకుంటూ రాష్ట్రానికి నష్టం జరిగేటువంటి విధంగా వ్యవహరిస్తున్నారు అనేటువంటిది నా అభిప్రాయం. ప్రధానంగా రాష్ట్ర విభజన వల్ల ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా నష్టపోయింది. ఒకవేళ రాజధాని లేదు మనకి, అదేవిధంగా రెండో వైపున మనకి రెవెన్యూ లోటుతో ఏర్పడినటువంటి రాష్ట్రం, ఇంకొక వైపున మనము గోదావరి కృష్ణా జలాల విషయంలో కూడా పూర్తి స్థాయిలో మనం పోలవరం పూర్తి చేసుకోలేకపోతున్నాం, కేంద్రం నుంచి సహకారం పూర్తి స్థాయిలో అందనటువంటి పరిస్థితి ఉంది. ఈ జలాలకు సంబంధించినటువంటి వివాదాన్ని పరిష్కరించాల్సినటువంటి బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వానికి అండి.
ఎస్ ఖచ్చితంగా.
వాస్తవంగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడింది, మనం ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెబుతున్నాం, కానీ ఆంధ్రప్రదేశ్కి నష్టం జరుగుతుంటే మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది?
Yes
మరి వాళ్ళ రాజకీయ ప్రయోజనం తెలంగాణలో బీజేపీ వాళ్ళ ప్రయోజనాల కోసం వ్యవహరిస్తుంది అనేటువంటి ఒక బాధ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది. అందుకని ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి పార్టీలన్నీ ఏకతాటిపైకి రావచ్చి మీ రాజకీయ ప్రయోజనాలను పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ హక్కులకు సంబంధించి కృష్ణా గోదావరి జలాల వినియోగం విషయంలో మీరు రాజకీయ వివాదాలను పక్కన పెట్టి రాజకీయ రాష్ట్ర ప్రయోజనాల కోసం మాట్లాడాలి అనేటువంటిది నా అభిప్రాయం.
Right sir, right. ప్రస్తుతం మనతో మేడా విజయశేఖర్ రెడ్డి గారు జాయిన్.